Hello అండి, hi, welcome back to my YouTube channel Vandu's Home Talks. మేము ఫ్యామిలీ మొత్తం వచ్చి సికింద్రాబాద్ స్టేషన్లో ఉన్నాము. మా మమ్మీ, తమ్ముడు అండ్ మా పాప, మా పాప అంటే మా మరదలు, మా ఆయన అందరం కలిసి కలకత్తా అయితే వెళ్తున్నామండి. సో ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ కరెక్ట్గా 3:45 అనమాట మా train. సో మేము అలా వచ్చి అక్కడే కొద్దిసేపు ఫొటోస్ తీసుకున్నాం, రీల్స్ చేసుకున్నాం. సో my train journey ఎలా జరిగింది అనేది వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. సో ఇప్పుడు టైం వచ్చి 3:43 అయిందండి. ఇంకో 2 సెకండ్స్లో మా train అనేది వచ్చేస్తుంది. 3:45 అనమాట మా train. సో మేమైతే train ఎక్కిన వెంటనే పడుకుని పోయామండి. పడుకున్న తర్వాత లేచి కొద్దిగా ఫ్రెష్ అప్ అయ్యి ట్రైన్లోనే ఇప్పుడు తిండి కోసం రెడీ అయిపోతున్నాము. సో మేము పడుకొని లేచినప్పటికే టైం అనేది 12 అలా అయిపోయింది. సో డైరెక్ట్గా లంచే చేసేస్తున్నాం అనమాట. సో ఎవరు నైట్ అంతా నిద్ర లేదు, సో అందుకనే సో చికెన్ తెచ్చుకున్నాం, పులిహోర తెచ్చుకున్నాం, బాగుంది. అండ్ బాబుకి మా పాప తినిపిస్తుంది అనమాట. మా చిన్ని అల్లుడికి, వాడికి మొబైల్ ఉంటే చాలు చక్కగా ఆడకుండా మంచిగా ఆడుకుంటాడు, వీడియోస్ చూస్తాడు. చూస్తున్నారా? ఆ జున్నుబాబుకి మా మమ్మీ పడుకోపెట్టడానికి తిప్పలు పడుతుంది, వాడేమో అదే టైంలో ఆడుకుంటున్నాడు. అంతే, మా జున్నుబాబు రాత్రి ఉదయించే సూర్యుడు అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ Shalimar స్టేషన్లో అయితే దిగామండి. ఆ స్టేషన్లో మాతో పాటు చాలామంది చుట్టాలు అయితే అదే స్టేషన్లో అదే ట్రైన్కి దిగారనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ మా తమ్ముడు మాకు రిసీవ్ చేసుకొని కార్లో అయితే వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళాడు. సో నెక్స్ట్ వీడియోలో మీకు మెహందీ అండ్ హల్దీ వీడియో అయితే మీకు పెడతాను. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.